నాకు ఇప్పుడే ఇంకొక విషయం కూడా చెప్పాలనిపిస్తా ఉంది. రేపు మధ్యాహ్నం 2:29 గాను ఇడుపులపాయలో ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి పాదాల చెంతన రేపు 3 రంగుల జెండా, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జెండా రేపు మధ్యాహ్నం 2:29 నేను, నా తల్లి విజయలక్ష్మి గారు ఇద్దరం కూడా రేపు ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి పాదాల చెంత 3 రంగుల జెండాను రేపు ఆవిష్కరణ చేస్తాము అని చెప్తున్నాను.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైయస్ఆర్, జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైయస్ఆర్. జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైయస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైయస్ఆర్. కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా ఉప్పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుము వైరా మెరుపు వై.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.